Peddapalli జిల్లా ధర్మారం మండల కేంద్రంలో అయ్యప్ప స్వామి ఆలయంలో మహాపడిపూజ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఉదయం స్వామివారికి మహాభిషేకంతో పాటు విశేష పూజలు చేశారు. సాయంత్రం స్థానిక రామాలయం నుంచి పాత బస్టాండ్ అంబేద్కర్ చౌరస్తా మీదుగా అయ్యప్ప స్వామి శోభయాత్ర చేపట్టారు. అనంతరం స్వామివారి ఆలయం ఎదుట ఉన్న 18 మెట్లను ప్రత్యేకంగా అలంకరించారు. కేరళకు చెందిన ఉన్నికృష్ణ నంబుద్రి గురుస్వామి మెట్లకు కేరళ తాంత్రిక విధానంలో పదునెట్టంబడి పూజ చేశారు. ఈ పూజా కార్యక్రమంలో ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పాల్గొని అయ్యప్ప స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులతో అయ్యప్ప స్వామి ఆలయ ప్రాంగణం స్వామియే శరణమయ్యప్ప అనే నామస్మరణతో మారుమోగింది. ఈ సందర్భంగా శబరిమల సహాయ అర్చకులు శ్రీ శ్రీ ఉన్నికృష్ణ నంబుద్రి మాట్లాడుతూ శబరిమలలోని 18 మెట్లలోని ఒక్కో మెట్టు ఎక్కడం ద్వారా భక్తులలో ఉన్న దోషాలు తొలగి తత్వమసి అనేది కలుగుతుందని తెలిపారు. పడిపూజలో పాల్గొనడం ద్వారా సకల బాధలు తొలగిపోయి సంపూర్ణ ఆరోగ్యంతో ఉంటారని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఆలయ వ్యవస్థాపకులు తాటిపెల్లి సునీత ఈశ్వర్తో పాటు అయ్యప్ప మాలధరులు భక్తులు పాల్గొన్నారు.
18 మెట్లు పైన ఎవరైతే శబరిమలకి వెళ్ళి దర్శనం చేసుకున్న వాళ్ళు 18 మెట్లు ఎక్కితేనే వాళ్ళకి తత్వమసి అనే ఒక వాక్యం అక్కడ కనపడుతుంది సంస్కృతంలో. తత్వమసి అంటే నేను నువ్వు ఏకం, ఒక్కటే అన్నట్టు. అంటే 18 సారి ఆ 18 మెట్లు ఒక్కొక్క మెట్లు ఎక్కి మనలో ఉన్న ఒక్కొక్క దోషాన్ని వదిలి మనం ఆ అయ్యప్ప స్వామికి తుల్యముగా అవుతాడు అవుతుంది అనేది 18ంబడి ఒక విశేషం. రెండవది ఏంటంటే శబరిమల అయ్యప్ప ఆ స్వామికి పరివార దేవతలు ఒక్కొక్క మెట్ల మీద ఉండి ఆ దేవాలయముని కానీ ఆ ప్రాంతముని కానీ పాలిస్తున్నాము అనేది ఆ దేవతలకి ప్రత్యేక పూజ. అది చాలా విశేషం. అది ఈరోజు ఇక్కడ జరిగింది. సంవత్సరంలో ఒకేసారి ఇక్కడ కూడా జరుగుతాయి ఇలాంటి కార్యక్రమం. సో భక్తులు అందరూ వచ్చారు. వచ్చేవాళ్ళు కూడా ఇలాంటి జీవితంలో ఉన్నటువంటి కామం, క్రోధం, లోభం ఇలాంటి దోషము ఇవన్నీ పోయి మంచి యొక్క మనిషిగా మారి బ్రతకాలానికి, అదేవిధంగా ఆ దేవుడు ఇలాంటి 18 ఉన్నా కూడా అందులో మనకు కావాల్సింది ఫస్ట్ ఆరోగ్యం. ఆరోగ్యం ఉంటే బుద్ధి మంచిగా పనిచేస్తాయి.